రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా పోటీ చేసే అవకాశం కల్పించడం, తద్వారా వైకాపా గెలుపుకి బీజేపీ తోడ్పడటం. రెండు వేల ఇరవై నాలుగులో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచి ఆ అనంతరం జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టినట్టుగా ప్రయత్నించడం, బీజేపీ కూడా పొత్తులో భాగం కావటం, ఎన్డీఏ కూటమి ఏర్పడటం, వైకాపాను ఓడించి కూటమి గెలుపుకి తోడ్పడటం చూసాం. ఇలాంటి అనేక సందర్భాలు, అవి మహారాష్ట్ర కావచ్చు, అనేక రాష్ట్రాల్లో మనం ఈ పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎంఐఎం పార్టీని ఎక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటారో అక్కడ వారి చేత పోటీ చేయించడం, ఎంఐఎం పార్టీకి ముస్లిం ఓట్లు వచ్చేట్టు చూడటం, ఆ ఓట్లు కాంగ్రెస్కి బీజేపీ ఇతర పార్టీలకి పడకుండా చూడటం, తద్వారా ఎన్నికలు లబ్ధి పొందే అవకాశాన్ని బీజేపీ గత దశాబ్ద కాలంగా చేస్తూ ఉంది. రాజ్యాంగ వ్యవస్థలను కూడా ధ్వంసం చేస్తూ ఉంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పదవీ విరమణ చేయంగానే వారికి రాజ్యసభ సీట్ ఇవ్వటం, లేక గవర్నర్గా ఇవ్వటం, తద్వారా వారిని ఆ రాజ్యాంగ వ్యవస్థలో నిర్ణయాత్మకమైన పాత్ర పోషించే వారికి వారిని ప్రలోభ పెట్టడం కూడా చూస్తూ ఉన్నాం.